ఈ పట్టికను ఉపయోగించి చూసి వాక్యాలను రాయండి. ఇక్కడ వచ్చేసి ఈ ఈ వాక్యాలను ఉపయోగించి మనము వాక్యాలను రాయాల్సి ఉంటుంది. పట్టికను చూసి భటుడు మూటను మోసుకొచ్చాడు. అక్బరు బీర్బల్ యుక్తిని సంతోషించాడు. అక్బర్ ఇద్దరిని బహుమతులతో సత్కరించాడు. ఎవరూ సమాధానం చెప్పటానికై ముందుకు రాలేదు. క్రింది వాటిలో సకర్మక అకర్మక క్రియలను గుర్తించండి. భటుడు మూటను మోసుకొని వచ్చాడు. సకర్మక క్రియ, ఆ వ్యక్తి ఒప్పుకున్నాడు. అకర్మక క్రియ, అక్బర్ బీర్బల్ను సన్మానించాడు. సకర్మక క్రియ. నిఘంటువులు తయారు చేయండి. బహుమతి, కానుక, తిన్నగా, సక్రమంగా లేదా సరిగ్గా, విహరించు, తిరుగు, వే వేడుకొను, నిద్ర నుండి నిద్ర నుండి లేవడము, మేలుకొను మేలుకొను నిద్ర నుండి లేవడము, ఆనందము, సంతోషము, గడువు, సమయము, జాడ, గుర్తు, చాతుర్యము, నేర్పు. అక్కడ సృజనాత్మకమైనటువంటి ఒక కథని చిత్రాలు కథగా రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మొట్టమొదటి బొమ్మ, రెండవ బొమ్మ చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మూడవ బొమ్మ, తర్వాత నాలుగవ బొమ్మని గమనించండి. ఈ యొక్క బొమ్మ ఆధారంగా ఒక కథని మీకు చెప్తాము. మీకు అక్కడ ఇవ్వడం జరిగింది, హింట్స్ ఇవ్వడం జరిగింది. ఏమి హింట్స్? చదువు జంతువులన్నీ నీళ్లు లేవని కుందేలుకు చెప్పడము, కుందేలు రాజైనటువంటి సింహం దగ్గరకు తీసుకెళ్లడము, చెరువు త్రవ్వించడము, చెరువు త్రవ్వి నీళ్లు తాగడము, కష్టే ఫలి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకానొక అడవిలో జంతువులు చాలా సంతోషంగా జీవించేవి. ఒకసారి కరువు వచ్చి అడవి అంతా ఎండిపోయింది మరియు నీరు లేక ఆ జంతువులన్నీ చనిపోసాగాయి. అప్పుడు జంతువులన్నీ నీళ్లు లేవని కుందేలుకు పోయి మొరపెట్టుకున్నాయి. వెంటనే కుందేలు ధైర్యం చేసి రాజైనటువంటి సింహం దగ్గరికి వెళ్ళి జంతువుల్లో వాళ్ళ మొరను చెప్పించింది. అందరూ వెంటనే సింహం జంతువులతో చెరువులు బావులు తవ్వమని చెప్పడము, సింహం వచ్చేసి ఆదేశించింది అనమాట. చెరువుని నీళ్లు రావడము వలన జంతువులంతా సంతోషంగా హాయిగా నీళ్లు తాగడం చేశాయి. కాబట్టి కష్టే ఫలి, అంతా కష్టపడితే కానీ ఖచ్చితంగా ఫలితం అనేటువంటి తప్ప కష్టపడితే ఖచ్చితంగా ఫలితం అనేటువంటి తప్పక ఉంటుంది అనేటువంటిది ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాము. నక్క ద్రాక్ష కథను చిత్ర రూపంలో గీయండి. బొమ్మను గీసి ఆ యొక్క కథని చెప్పినా సరే లేదా బొమ్మను గీసినా సరే ఓకే.